హలో ఫ్రెండ్స్, నమస్తే. ప‌రారీలో సీనియ‌ర్ న‌టి జ‌య‌ప్ర‌ద ముమ్మరంగా గాలిస్తున్న పోలీసులు. సీనియర్ నటి, రాజకీయ నాయకురాలు జయప్రద త్వరలో అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. రాంపూర్ పోలీసులు ఆమె కోసం గాలిస్తున్నారు. రాంపూర్ ప్రజాప్రతినిధుల కోర్టు జయప్రదను అరెస్ట్ చేయాలని సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసుకు ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాలు వెలువడిన రోజు నుంచి జయప్రద పరారీలో ఉన్నారు. కాగా ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి మాజీ ఎంపీని అరెస్ట్ చేసి ఫిబ్రవరి 7న కోర్టులో హాజరుపరచాలని సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసును ఆదేశించారు. జయప్రదపై ఏడోసారి నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసినట్లు సీనియర్ ప్రాసిక్యూషన్ ఆఫీసర్ అమర్నాథ్ తెలిపారు. ప్రవర్తన నియమావళి ఉల్లంఘనకు సంబంధించిన 2 కేసుల్లో జయప్రద పరారీలో ఉన్నట్లు సమాచారం. నిజానికి జయప్రద 2019లో రాంపూర్ నుంచి బీజేపీ టికెట్పై లోక్సభ ఎన్నికల్లో పోటీ చేశారు. ఎన్నికల సమయంలో నటి ఎన్నికల ప్రవర్తన నియమాలు ఉల్లంఘించారని ఆరోపించారు. 2 వేర్వేరు కేసులు నమోదు చేయబడ్డాయి. రాంపూర్ ఎంపీ, ఎమ్మెల్యే కూడా ఈ కేసులు నడుస్తున్నాయి. అయితే నిర్ణీత తేదీల విచారణకు జయప్రద కోర్టుకు హాజరు కాలేదు. దీంతో ఆయనపై ఒకదాని తర్వాత ఒకటి నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ అయ్యాయి. ఈ నెల 27వ తేదీలోగా అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచాల్సిందిగా న్యాయమూర్తి ఆదేశాలు జారీ చేశారు. హలో.